ధీరులు శూరులు కారణ జన్ములు త్యాగమ్ము చేసిరి ధరణిలోన. ధీరులు శూరులు కారణ జన్ములు త్యాగమ్ము చేసిరి ధరణిలోన. హైందవ సామ్రాజ్యమేక ఛత్రము కింద హైందవ సామ్రాజ్యమేక ఛత్రము క్రింద నిలిపి పాలించిన నిత్యదీప్తి క్షాత్రవ తేజమై ఛత్రపతి జనించే భరత కీర్తిని నిల్పే భాగ్యపథము కార్యదీక్షను బూని ఖడ్గమ్ము చేబట్టి సాధించి చూపిన చతురుడతడు. వీడని లక్ష్యము మోడీగ జన్మించి దేశభక్తిని చాటె దీటుగాను వీడని లక్ష్యము మోడీగ జన్మించి దేశభక్తిని చాటె దీటుగాను దేశ ప్రగతిని వెలయించు ధీరవరులు మహిని మెరసెను ధీశక్తి మాన్యతగని హైందవమ్మును చాటిరి అవనిలోన ధర్మరక్షణ చేసిన దార్శనికులు హైందవమ్మును చాటిరి అవనిలోన ధర్మరక్షణ చేసిన దార్శనికులు. గగనతలమ్మున ఘనకీర్తి నిలిపిరి విశ్వజగతియందు వెలిగినారు. విలువైన వజ్రము వీర శివాజీగా దేశభక్తిని చాటి దిగ్గజమ్ము ముక్కంటి భక్తుండు మోడీగ జన్మించే రాజనీతిని జూపె రాజసముగా రామ జన్మస్థలి రాముని కోవెలై కాషాయ ప్రభలతో కాంతులీనే ప్రజల హితము గోరి పాలన చేసిరి దేశమాత రుణము తీర్చినారు. ప్రజల హితము గోరి పాలన చేసిరి దేశమాత రుణము తీర్చినారు. మహిని వెలిగినారు మలగని దివ్యలై జాతి ఘనత నిల్చె చరితయందు జాతి ఘనత నిల్చె చరితయందు.